అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's kitchen. ఈ రోజు మనం వీడియోలో అలసంద గారెలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు అలసందలు తీసుకున్నాను. ఇది నేను బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తున్నాను. అట్లీస్ట్ మనం 7 to 8 hours నానబెట్టుకోవాలి. నేను నైట్ టైం నానబెట్టుకుంటున్నానండి. మినిమం మీరు ఈవినింగ్ స్నాక్స్లో కావాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకుంటున్నాను అనమాట. నేను ఎక్స్ట్రా వాటర్ అనేది మొత్తం తీసుకొని పక్కన పెట్టుకున్నా. నేను కారానికి పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నాను. మీరు ఒకవేళ కారం కావాలనుకుంటే నేను ఏ టైంకి యాడ్ చేయాలో కూడా చెప్తా మీకు. కొన్ని రెసిపీస్కి పచ్చిమిర్చి వేస్తేనే ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి. నేను పచ్చిమిర్చి 4 తీసుకున్నాను ఒక కప్పు అలసందలకి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల పచ్చిమిర్చి అనేది 4 ఉన్నాయి కదా అని చెప్పి నేను కొన్ని అలసందలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. వీటిని వేరే బౌల్లో తీసుకొని మిగిలిన అలసందలన్నీ మిక్సీ జార్లో తీసుకున్నా. నేను దీన్ని కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేస్తున్నాను. మరి మెత్తగా గ్రైండ్ చేయడం వల్ల మనకి గారెలు అనేది టేస్ట్ అవి క్రిస్పీగా రాదు, గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడైనా గారెల్ని కొంచెం బరకగా గ్రైండ్ చేస్తేనే టేస్ట్ అనేది వస్తుంది. మనం ఇలా చేత్తో పట్టుకొని గారెల్లాగా ఒత్తుకుంటే అలా అవ్వాలన్నమాట. మధ్య మధ్యలో కొన్ని గింజలు అనేది అలా కనిపిస్తూ ఉండాలి. అప్పుడు మనం తినేటప్పుడు పంటి కింద మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ ఒక బౌల్లో తీసుకొని దీంట్లోనే నేను ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఉల్లిగడ్డ. దీంట్లో ఆనియన్స్ ఎంత వేస్తే అంత టేస్ట్ అనేది వస్తుంది. అలానే ఒక అల్లం ముక్క అండి, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకుంటున్నా. మీరు కావాలనుకుంటే కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఇలా తురుముకుంటున్నాను. ఇలా తురుముకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లోనే కొన్ని ఫ్రెష్ కరివేపాకు తీసుకుంటున్నా గుప్పెడు, అలానే కొంచెం కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటన్నిటిని మిక్స్ చేసుకోండి. మీకు కారం కావాలనుకుంటే ఈ టైంలోనే కారం యాడ్ చేసుకోవచ్చు, కానీ గారెల రెసిపీస్కి పచ్చిమిర్చి ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఈ టైంలో మీరు సాల్ట్ అనేది టేస్ట్ చేసుకోండి. మీరు ఇలా వడలాగా చేసుకుంటే ఒకవేళ మీకు బాండింగ్ అనేది సరిగా రాకపోతే ఈ టైంలో మీరు బియ్యపిండి 1-2 స్పూన్స్ బియ్యపిండి వేసుకొని కూడా కలుపుకొని చేసుకోవచ్చు. బియ్యపిండి అలా చేయడం వల్ల కూడా మంచి క్రిస్పీగా వస్తుంది. నేను వేయట్లేదండి, నాకు ఇవి చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. నార్మల్గానే మీకు ఎక్స్ట్రా క్రిస్పీగా కావాలనుకుంటే బియ్యపిండి యూజ్ చేయొచ్చు అన్నమాట. నేను ఇది క్లాత్ మీద చేస్తున్నాను. నేను కొంచెం కిచెన్ వేర్కి ఎక్స్ట్రా క్లాత్ తెచ్చుకొని పెట్టుకుంటానండి. డౌట్ వస్తుంది కదా చాలా మందికి క్లాత్ మీద చేస్తున్నారని. మీరు చిన్న చిన్న సైజ్ కావాలనుకుంటే చేతి మీద వేసుకొని కూడా వడల్లాగా వేసుకోవచ్చు. నేను కొంచెం పెద్ద సైజులో చేస్తున్నాను, ఇలా రౌండ్గా చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఇలా 2-3 తినగానే మనకి కడుపు నిండినట్టు ఉంటది, చూడ్డానికి కూడా బాగుంటది అని చెప్పి నేను ఈ వడలు ఎప్పుడు పెద్ద సైజే చేస్తాను గారెలు అనేవి. ఇలా చేసి మధ్యలో కొంచెం రౌండ్ చేసుకుంటున్నాను.
నేను పక్కన ఆయిల్ పెట్టుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇవి చేసుకున్నా నేను. మనం కడాయిలో ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. కొంచెం పిండి వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయింది. ఈ వడలన్నీ ఒక్కొక్కటి వేసుకుంటూ మన కడాయిలో ఎంత సరిపోతే అంత వేసుకోండి. నాకు నార్మల్గా 3 పడుతుంది ఇప్పుడు ఈ ఆయిల్కి. మనము గారెలు అనేది కొంచెం పెద్ద చేసుకున్నా కదా నేను. ఈ ప్రాసెస్ అనేది మీడియం ఫ్లేమ్లో అవ్వాలి. మనం గారెలు అనేది వేసిన తర్వాత వెంటనే గరిటెతో తిప్పకూడదు. ఇలా 1-2 మినిట్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాతనే టర్న్ తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండితో కూడా సేమ్ గారెలుగానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి.
ఇదా రెడీ.
చాలా టేస్టీగా ఉంటుంది. అలసందల గారెలు అనేది చాలా తక్కువ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. దీని కాంబినేషన్లో అల్లం చట్నీ కానీ, టమాటా చట్నీ, కొత్తిమీర చట్నీ, అసలు ఏ చట్నీలైనా చాలా బాగుంటుంది. అన్ని గారెలు మన రెడీ అయిపోయినాయి చూడండి. అన్ని నేను కొంచెం పెద్ద సైజులో చేసుకున్నాను. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. నా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి రెసిపీస్ మీతో షేర్ చేస్తాను. మీరు ట్రై చేయండి తప్పకుండా. బాయ్ అండి.